హలో అండి, అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానం ఏంటంటే రోమాపత్రిక పదమూడో అధ్యాయము ఎనిమిదో వచనము. ఒకడు నొకడు ప్రేమించుట విషయములో తప్ప మరేమీ ఎవరికి ఆశింపవద్దు. ఒకనినొకడు ప్రేమించుట విషయములో తప్ప మరేమీ ఎవనికి ఆశింపవద్దు. ఇక్కడ తండ్రి ఏమంటుండంటే, కొంతమంది ఏదన్నా వారికి మనం సహాయం చేసామంటే తిరిగి వాళ్ళు కూడా మనకి చేయాలి అని చూస్తారు. అలా చేయొద్దు అని తండ్రి అంటుండు. ఎందుకంటే దేవుడిచ్చిన ఆజ్ఞల్లో ప్రేమించుట అనేది ఫస్ట్ ఆజ్ఞ. నిన్ను వల్ల నీ పొరుగువాన్ని ప్రేమింపవలెను అని. ఖచ్చితంగా నీ శత్రువునైనా సరే ప్రేమించాలి. ఒకవేళ నీ శత్రువు నీ ఇంటికి వచ్చినా తనకి భోజనం నువ్వు పెట్టు, అన్నం పెట్టు, నీళ్ళివ్వు అని దేవుడు మాట్లాడుతున్నారు. ఎందుకు ప్రేమ గురించి దేవుడు ఎంత విధంగా చెప్తున్నారు? ఇదే ప్రేమ కొంతమంది అడ్వాన్స్ కూడా తీసుకుంటారు. ఎలా అంటే వ్యభిచారింపవద్దని తండ్రి మాట్లాడుతున్నారు. తొమ్మిదవ వచనములో ప్రేమించువాడే ధర్మశాస్త్రాన్ని నెరవేర్చువాడు. ఎలా అనగా వ్యభిచారింపవద్దు, నరహత్య చేయవద్దు, దొంగలింపవద్దు, ఆశింపవద్దు అని దేవుడి మాట మాట్లాడుతున్నారు. కాబట్టి తండ్రి అంటున్నారు, లేఖనం ఏ విధంగా సెలవిస్తుంది? వ్యభిచారింపవద్దు, దొంగలించవద్దు, పొరుగువారి నుంచి ఆశించవద్దు అని తండ్రి మాట్లాడుతున్నారు. ప్రేమ గురించి ఎందుకు ఈ విధంగా దేవుడి లేఖనం సెలవిచ్చిందంటే, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమింపవలెను వాక్యములో సంక్షేమంగా ఇమిడి ఉన్నవి. ప్రేమ పొరుగువారికి కీడు చెయ్యదు గనుక ప్రేమ కలిగి ఉండుట ధర్మశాస్త్రమును నెరవేర్చుటయే అని తండ్రి లేఖనం సెలవిస్తుంది. ఎందుకని దేవుడు ప్రేమింపవలనంటే నీ ప్రేమ పొరుగువారిని ఏం చేయదంట? దూషించదు. వాళ్ళని ప్రేమిస్తుంది కానీ దూషింపదు. వాళ్ళని తిరిగి వాళ్ళే నిన్ను నలుగురిలో చులకన చేసినా నువ్వు వారిని ప్రేమించగలవు. ఎందుకంటే వారిపై నీకు ప్రేమ ఉంది కాబట్టి. ఏ ప్రేమ? తండ్రి ప్రేమ. ఆ ప్రేమ ఖచ్చితంగా తన బిడ్డల్లో దేవుడు ఉంచుతుడు. దా పరిశుద్ధాత్మ దేవుడు కలిగిన వల్ల మనకి ఖచ్చితంగా ఆ ప్రేమ దేవుడు మనకిస్తాడు. అదే విషయంలో లేఖనం ద్వారా సెలవిస్తుంది అంటే మొదటి కొరింథీయులు పదమూడో అధ్యాయంలో నాలుగో వచనంలో చూస్తే కూడా తండ్రి ఒక విధంగా సెలవిస్తున్నారు. ప్రే ప్రేమించడం, ఏ ప్రేమ అనేది ఒకరిని ద్వేషించదు, ఒకరిని కించపరచదు, ఒకరిని నెట్టివేయదు అని దేవుడి మాట సెలవిస్తుంది.
నాకు సరిపడదు.
దేవుని లేఖనం ఈ విధంగా మనకి సెలవిస్తుంది. చూడండి, మొదటి కొరింథీయుల పత్రిక పదమూడో అధ్యాయము నాలుగో వచనం. ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును. ప్రేమ మాస్తింపడదు, ప్రేమ దండంగా ప్రవర్తించదు, అది పొంగదు, మా అప అపమర్యాదగా ప్రవర్తించదు, కోప్పడదు, కారణములు మనసులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమై సంతోషింపక సత్యమునందే సంతోషించును, అన్నిటి అన్నిటినీ తలకొనును, అన్నిటినీ నమ్మును. చూసారా, ప్రేమ ఎన్ని విధాలుగా ఒక మనిషిని నమ్మిద్ది, ఆ మనిషి కోసం ఏదన్నా చేస్తుంది ప్రేమ. ఒకటి మనసులో ఉంచుకొని పైకి ఒక మాట మాట్లాడదు ప్రేమ. దుర్నీతిగా ప్రవర్తించదు, అపనమ్మకంగా ఉండదు, మోసం చేయదు, అబద్ధాలు ఆడదు. ప్రేమ గొప్పదండి. ఆ ప్రేమని ఇప్పుడు ఈ లోకం చులకన చేసింది. కానీ ఆ ప్రేమ ఒకటి పెట్టి వ్యభిచారింపజేయడం, దొంగలించడం, లోపల ఒకటి ఉంచుకొని బయట ఒకలా మాట్లాడడం, ఆ ప్రేమ లేకపోవడం వల్ల కుటుంబాలు నాశనం అవుతున్నాయి. ఆ ప్రేమ దీర్ఘశాంతం లేక ఎన్నో కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి. అది ఎంత టోళ్ళైనా సరే, ఎంత పెద్దోళ్ళైనా సరే, ప్రేమ లేకపోతే ఏ బంధం నిలవలేదు. ప్రేమ ఉంటేనే అది ఎంతటి బంధమైనా నిలబడుతుంది. ఆ ప్రేమ అనేది దీర్ఘశాంతాన్ని ఇస్తుంది, ఓర్పునిస్తుంది, సహనాన్ని ఇస్తుంది. కాబట్టి దేవుడు ఈ మాట లేఖనం విధంగా సెలవిస్తుంది, ప్రేమించండి, నీ పొరుగువారిని ప్రేమించండి. నిన్ను ఒకళ్ళు తిట్టారా, నువ్వు వారిని క్షమించి ప్రేమించు. అప్పుడే తెలిసిద్ది దేవుని ప్రేమ. వాళ్ళు నమ్మాలన్నా సరే, క్రైస్తవులను వాళ్ళు దూషిస్తున్నా మన ప్రేమను బట్టి వాళ్ళు తండ్రి వైపు మళ్ళొచ్చు. అలా కూడా రక్షణ పొందుకునేవారు ఉన్నారు. కాబట్టి మనం ఏం చేయాలంటే నీ మన పొరుగువారిని ప్రేమించాలి, వారి నుంచి ఆశింపవద్దు. మనం మనకిష్టమైంది వాళ్ళ ఇళ్లలోనూ వాళ్ళలోనూ ఉన్న వాటిని దొంగలించొద్దు, వాటిని అడగొద్దు, దోచుకోవద్దు, ఆశింపవద్దు, ఏది చేయొద్దు. మనకి తండ్రి ఇచ్చిన ధర్మశాస్త్రం లేఖన విధంగా నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించాలి. ఆ ప్రేమ త్వరగా కోపడదు. కాబట్టి తండ్రి ఈ విధంగా మీరు ప్రేమించండి, అందుకనే నేను మీకు ఈ ప్రేమ అనే విధాన్ని, స్వభావాన్ని మీకు ఇస్తున్నాను అన్నాడు తండ్రి. కాబట్టి మనం ప్రేమిద్దాం, అందరితో సమాధానం కలిగి సంఘంలోనైనా సమాజంలోనైనా మనం ఇతరుల పట్ల ఉన్నప్పుడైనా ప్రేమ కలిగే ఉందాం. సరేనండి, ఈ వాక్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్.